హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వానికి షాక్, సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం, స్పీకర్తో సహా మరికొంతమందికి నోటీసులు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. తెలంగాణ రాజకీయాల్లో సంచలనంగా మారిన ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపు కేసుపై సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో ఈ ఈ రోజు విచారణ జరిగింది. ఈ క్రమంలో రేవంత్ రెడ్డి సర్కారు మీద సుప్రీంకోర్టు ధర్మాసనం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రశ్నల వర్షం కురిపిస్తూ అసహనం వ్యక్తం చేసింది. ఈ మేరకు నోటీసులు కూడా జారీ చేసింది. Supreme court BRS B form మీద గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి చేరిన పది మంది ఎమ్మెల్యేలపై అసెంబ్లీ స్పీకర్ ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదంటూ B R S working president K T R, M L A Padi Kaushik Reddy సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. ఈ పిటిషన్ మీద మరోసారి విచారణ జరిగిన సుప్రీంకోర్టు ధర్మాసనం తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రజాప్రతినిధుల పదవీ విరమణ కాలం పూర్తయ్యే వరకు కూడా చర్యలు తీసుకోకుండా కాలయాపన చేస్తే విలువలు ఏముంటాయంటూ స్పీకర్ను సుప్రీంకోర్టు నిలదీసింది. దీనిపై స్పందించిన స్పీకర్ తరపు న్యాయవాది ఇప్పటి వరకు తమకు నోటీసులు అందలేదని కోర్టుకు చెప్పడం గమనార్హం. స్పీకర్ తరపు న్యాయవాది వాదనను పరిగణలోకి తీసుకున్న ధర్మాసనం ఈ కేసులో ప్రతివాదులైన అసెంబ్లీ సెక్రటరీ, స్పీకర్, రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ఎన్నికల కమిషన్తో పాటు హైకోర్టు రిజిస్టర్ హైకోర్టు రిజిస్ట్రార్కు కూడా సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. ఈ నోటీసులకు మార్చి ఇరవై రెండవ తేదీలోపు సమాధానం ఇవ్వాలని సర్వోన్నత న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. తదుపరి విచారణను ధర్మాసనం మార్చి ఇరవై ఐదుకు తేదీకి వాయిదా వేసింది. కాగా హైకోర్టు సింగిల్ బెంచ్ తీర్పును సవాల్ చేస్తూ అసెంబ్లీ సెక్రటరీ ప్రత్యేక బెంచ్కు అప్పీల్ చేసుకోగా అనర్హులుగా ప్రకటించేందుకు ఎంత సమయం తీసుకోవాల్సి తీసుకోవాలో స్పీకర్ నిర్ణయం తీసుకోవచ్చని తెలిపింది. అయితే ఎన్ని రోజులైనప్పటికీ స్పీకర్ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదంటూ బీఆర్ఎస్ నేతలు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడంతో ప్రతివాదులకు సర్వోన్నత న్యాయస్థానం నోటీసులు జారీ చేసింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మీద చచ్చిపోయే.